పరిగి నియోజకవర్గంలోని పూడూరు గ్రామంలో దామగుండం అనే ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రం ఇక్కడ ఉన్నది. ఈ పుణ్యక్షేత్రము వికారాబాద్ జిల్లాలోనే అతి పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఇక్కడ ఈ వికారాబాద్ జిల్లాలో ఏ రోగం వచ్చినా కూడా ఈ వికారాబాద్ జిల్లాకు ఈ అడవులకు వస్తే నయమైపోతుందని నాను ఉన్నది. ఇక్కడ చూస్తున్నట్లయితే ఈ అడవి అంతా కూడా, ఈ గుట్ట మీద ఉన్నటువంటి అడవి అంతా కూడా చిన్న మొక్క నుంచి పెద్ద వృక్షం వరకు మూలికలతోటే నిర్మాణమై ఉన్నది. ఒక కుట్రపూరితంగా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ఏ దేశంలో కూడా లేనటువంటి ఇక్కడ నేవీ రాడర్ వ్యవస్థను తీసుకొస్తా ఉన్నారు. ఇంతకుముందు విజయార్య క్షేత్రయ్య గారు చెప్పినట్లుగా అమెరికాలో అంత డెవలప్మెంట్ అయిన కంట్రీలోనే ఈ మాకు ఈ రాడర్ వ్యవస్థ వద్దని చెప్పి, మాకు వద్దని చెప్పి ఆ గ్రామాలలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దాన్ని తొలగించాలని చెప్పినటువంటి అక్కడ అమెరికాలో ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి నిర్మాణం జరుగుతుంటే వద్దని చెప్తున్నా కూడా రెండు వేల ఏడు నుంచి కూడా చెప్తుంటే కూడా ఇక్కడ పట్టుబట్టి మరీ ఈ అడవిని కూలగొట్టి, ఇక్కడ వృక్షాలను కూలగొట్టి వీటన్నిటిని కూడా నాశనం చేసి ఒక నెవీ రాడర్ వ్యవస్థ తీసుకురావడం అనేది చాలా సిగ్గుచేటు. ఇక్కడ ఉన్నటువంటి పూడూరు మండలాల్లో ముప్పై మూడు గ్రామాలు, ఇక్కడ ఉన్నటువంటి ఈ గుట్ట వెనకాల ఉన్నటువంటి వికారాబాద్ జిల్లాకు సంబంధించి వికారాబాద్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి అక్కడ కూడా ఒక ఇరవై గ్రామాలు నాశనం అయిపోతాయి. ఈ నెవీ రాడర్ వల్ల, ఈ క్రంప ప్రకంపనాల వల్ల ప్రతి ఒక్కరు కూడా నష్టం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వానికి మరియు రాష్ట్ర ప్రభుత్వానికి మేము నిర్ణయించడం ఏంటంటే, దయచేసి ఈ నా నెవీ రాడర్ వ్యవస్థను ఇక్కడ నుంచి తీసేసి మరి ఎక్కడైనా కూడా వృక్షాలు లేని చోట మీరు పెట్టాల్సిందిగా మేము ప్రార్థిస్తున్నాము. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా వివిధ గ్రామాల పూడూరు మండలకు సంబంధించిన వివిధ గ్రామాల యువ నాయకులు వచ్చారు. ఈ ప్రాజెక్టు ఎట్టి పరిస్థితుల్లో మేము ఇక్కడ పెట్టనీయమని చెప్పి అడ్డుకోవాలని వస్తారు. దయచేసి మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాము. కేంద్ర ప్రభుత్వానికి మరియు రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఆర్మీ వ్యవస్థకు కానీ నేవీ వ్యవస్థకు కానీ మేము అడ్డుకోము, కానీ ఇక్కడ ఈ నాశనం చేయాలని చూస్తున్న దాన్ని మాత్రం మేము అడ్డుకుంటాము. దయచేసి ఇక్కడ పెట్టొద్దని తెలియజేస్తున్నాం.